చాలా రోజుల తర్వాత మేమైతే బిల్డింగ్ పైన చెట్లన్నీ క్లీన్ చేస్తున్నాం అనమాట. నా డెలివరీ అయిన తర్వాత నేను ఎక్కువ వీటిని పట్టించుకోలేదు. సో అందుకోసమని చెట్లన్నీ ఎండిపోయినాయి, అట్లనే పెట్టిన ఆ బకెట్స్లో అవన్నీ ఖరాబ్ అయిపోయినాయి అనమాట. అయితే ఇన్ని రోజుల నుంచి ఏదైనా క్లీన్ చేద్దాం అనుకుంటే నాకు పిల్లలతో వీలు కాలేదు. వాళ్ళు పడుకున్నప్పుడు చేద్దామంటే కాలేదు. అందుకోసమని మా అమ్మ వచ్చింది. ఇక మా అమ్మ వచ్చినప్పుడల్లా ఏదన్నా ఒక పని ఉంటూనే ఉంటుంది, చెప్తూనే ఉంటా, పాపం చేస్తుంది. ఆ చెట్లు కూడా మొత్తం ఆ మట్టి అంతా తీసేసి మళ్ళీ వేరే డబ్బాలు తీసుకొని అందులో మట్టి మొత్తం ఫిలప్ చేసింది. ఇక్కడ జాష్ అయితే చెట్లకి వాటర్ పోద్దామని వాటర్ తీసుకొచ్చి అన్నీ పోస్తూ ఉన్నాడు. ఇక ఆ చెట్లకి ఉన్న చెట్లు ఉన్న దాంట్లోనే వాటర్ పోసిండు అనమాట కొన్ని చెట్లు. ఇంకా మిగిలిన దాంట్లో కొన్ని కొన్ని మనం విత్తనాలు ఏమైనా వేసుకొని పెంచుకోవాలన్నమాట. ఏం పెంచమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏ విత్తనాలు అయితే తొందరగా వస్తాయి, అలాగే మనకు యూజ్ అయ్యేటివి, లైక్ ఆకుకూరలా లేదంటే వేరేవేవన్నా మీకేమన్నా తెలిసి ఉంటే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఏం ప్లాన్ చేస్తున్నామో ఖచ్చితంగా చూపిస్తాను. Thank you.